మన శ్రీ రంగనాథ స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా Vaikunta Ekadeshi ఉత్సవాలను భాగ్యనగర వాసులందరం కలిసి చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. మరి యొక్క కార్యక్రమంలో వివిధ శాఖల నుంచి ముఖ్యంగా ప్రభుత్వ సహకారం కూడా చాలా ఉంటుంది. ప్రభుత్వం వారి సహకారంతో అన్ని పక్షాల నాయకులు భక్తులందరితో కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దానికి మన ఈ సంవత్సరము ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ మన ఏసీపీ గారు వచ్చారు. వారు కూడా ఎలా డిపార్ట్మెంట్స్ గురించి కార్యక్రమం ఎలా జరుగుతుంది అనే సంగతి వారు కూడా చెప్తారు. మా గోషామహల్ బేగం బజార్ కార్పొరేటర్ శంకర్ గారు మరియు మా ముఖ్యంగా మా జియాగూడ కార్పొరేటర్ గారు సుదర్శన్ గారు మరియు మా కార్వాన్ ఇన్ఛార్జ్ టిఆర్ఎస్ మరియు ముఖ్యంగా మా దేవాలయ భక్తులు జీవన్ సింగ్ గారు వీరందరూ వచ్చారు. వీరందరి ఆధ్వర్యంలో ఈ యొక్క ఉత్సవాలు జరుపుకుంటున్నాము. దానికి సంబంధించిన వివరాలను వారు చెప్తారు.
సుదర్శన్, నేను ఏసీపీ గోషామహల్, ప్రజెంట్ ఇన్ఛార్జ్ కుల్సుంపుర ఏసీపీగా పనిచేస్తున్నాను. ఈ Vaikunta Ekadeshi సందర్భంగా జియాగూడలోని రంగనాథ స్వామి టెంపుల్లో మూడు రోజుల పెద్ద ఉత్సవాలు జరుగుతున్నాయి. ముప్పై తారీఖు నాడు ఇక్కడ పంతులు గారు చెప్పారు, ఒక లక్ష మందితో వచ్చి పూజలు అందుకుంటారని చెప్పి. దీనికి సంబంధించి మేము లాండ్ ఆర్డర్ తరపు నుంచి బందోబస్తు ఏర్పాటు చేసుకుంటున్నాము. ఈ బందోబస్తు సంబంధించి law and order, traffic, parking area గురించి కానీ, ఫ్రీ ఫ్లోయింగ్ ట్రాఫిక్ గురించి, ట్రాఫిక్ జరగడానికి మరియు సీ టీమ్స్ కూడా వస్తున్నాయి. ఇవన్నీ కూడా మేము ఏర్పాట్లు చేసి విజయవంతంగా ఈ మూడు రోజుల ఉత్సవాన్ని మేము భద్రత కల్పిస్తామని చెప్పి police department, Hyderabad city police తరఫున నేను హామీ ఇస్తున్నా, తెలియపరుస్తున్నా.
సార్, ఎంతమంది సీసీ కెమెరాలు కానీ షీ టీంలు కానీ ఎంతమంది డిప్లాయ్ అయ్యారు?
నమస్తే. నేను కొత్తగా వచ్చిన సీసీ కెమెరాలు ఎన్ని ఇప్పుడు ఎన్ని ఉన్నాయో చూసుకుంటాము. అవసరమైతే ఏమైనా ఇది ఉన్నట్టుంటే మా డీసీపీ గారి ద్వారా, సిపి గారి ద్వారా స్పెషల్గా ఏమైనా కెమెరాలు కూడా అరేంజ్ అయ్యేటట్టుంటే చూసుకుంటాము. ఈ ప్రస్తుతానికి ఈ దీనికి మినిమం ఒక నూట యాభై మంది పైన బందోబస్తుకు వచ్చే అవకాశం ఏర్పడుతున్నది ప్రస్తుతం చూసుకున్న కాడికి. అవసరం అనిపిస్తే ఎక్కువ ఫో ఎక్స్ట్రా ఫోర్స్ను కూడా మేము సిఆర్ హెడ్ క్వార్టర్ నుంచి తెప్పించుకొని ఎలాంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా, అసౌకర్యం అసౌకర్యం కలగకుండా మరియు వాళ్ళ రక్షణ నిమిత్తము ఎక్కడ ఎలాంటి స్నాచింగ్ జరగకుండా కూడా మేము ఎలాంటి ఇబ్బందులు పడకుండా సీ టీమ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. భక్తులకు ఒక విజ్ఞప్తి, వాళ్ళు ఏదైనా గోల్డ్ వేసుకొని వస్తూ పోతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా కొంగు కప్పుకొని ఉంటే సెల్ఫ్ ప్రొటెక్షన్ చేసుకుంటే కూడా మంచిది. అట్లా కాకుండా ఓపెన్గా ఇదిగా రాకుండా ఉండాలని, రాకూడదని చెప్పి నేను కోరుకుంటున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా. వాళ్ళ బంగారం మీద కొంచెం టెంపుల్కి వచ్చేంతవరకన్నా కొంగు వేసుకొని కొంచెం జాగ్రత్తలు ఉంటే మా టీమ్స్ ఆల్రెడీ ఉన్నాయి. మేము ఎలాంటి పరిస్థితుల ఎక్కడ క్రైమ్ జరగకుండా ప్రివెంట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
గల చరిత్ర గల రంగనాథ స్వామి టెంపుల్ జియాగూడ ప్రాంగణంలో అంగరంగ వైభవంగా ప్రతిసారి Vaikunta Ekadeshi ఏ విధంగా అయితే జరుగుతుందో దానికి మించి ఈసారి ఏర్పాట్లు చేయడం జరిగింది. మా జిహెచ్ఎంసీకి సంబంధించి శానిటేషన్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది ఆల్రెడీ. ఒక రెండు మూడు చోట్ల వాటర్ వర్క్ సంబంధించిన కొన్ని పైప్ లీకేజెస్ ఉన్నాయి, మండే వరకు కంప్లీట్ చేసి ఇచ్చేస్తాము. అదేవిధంగా సివరేజ్కు సంబంధించినటువంటి వర్క్ మొత్తం కంప్లీట్ చేసి పెట్టాం. గతంలో మనకు సివరేజ్ ప్రాబ్లం ఉండే, మీ అందరికీ తెలుసు, అది కంప్లీట్ చేసినాం. పర్మనెంట్ సొల్యూషన్ తీసుకొచ్చినాం. పురానాపూల్ గాంధీ బొమ్మ నుంచి రంగనాథ స్వామి టెంపుల్ వరకు సిక్స్ హండ్రెడ్ డయా లైన్ వేసి అది పర్మనెంట్గా తీసుకురావడం జరిగింది. గతంలో నిజాం సర్కార్ వేసినటువంటి లైన్ అది మనం పర్మనెంట్గా ఐదున్నర కోట్లతోని పనిచేయడం జరిగింది. పర్మనెంట్ సొల్యూషన్స్ వచ్చినాయి. మాకు సంవత్సరం దాటింది, ఇప్పటి వరకు ఎక్కడ సివరేజ్ ఫ్లోయింగ్ లేదు. అయినప్పటికీ మేము సిల్ట్ గిట్లా తీపిచ్చేసి మండే వరకు అన్నీ క్లియర్ చేసి ఇస్తాము. అదేవిధంగా ఎలక్ట్రిక్ సంబంధించిన విషయాలు ఇప్పుడు ఒక ట్రాన్స్ఫారం బ్లాస్ట్ అయ్యింది అక్కడ లోపల. అలాంటి ఏమైనా జరిగితే కూడా మేము మొబైల్ ట్రాన్స్ఫారం కూడా రెడీ చేసి పెట్టినాం. సిబ్బంది అంతా రెడీ ఉన్నారు. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రజలు ఏదైతే లక్షలాల మన కర్ణాటక నుంచి కానీ, మహారాష్ట్ర నుంచి కానీ, ఆంధ్ర నుంచి కానీ మన తెలంగాణ వాసులు అందరూ రావడం జరుగుతుంది. ఇక్కడ లక్షల పైన వచ్చినప్పటికీ కూడా మేము అన్ని సౌకర్యాలు చేసి పెట్టి సిద్ధంగా ఉన్నాము. ఆ రంగనాథ స్వామి ఆశీస్సులతో మీరందరూ వచ్చి దర్శించుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని వెళ్ళి తీర్థప్రసాదాలు తీసుకోవాలని మీ అందరినీ కోరుతూ జై శ్రీమన్నారాయణ.
గత సంవత్స గత ప్రభుత్వంలో ఒక మంత్రి వచ్చేసి ఈ సమీక్షా సమావేశం నిర్వహించేవారు. ఈసారి కనీసం ఉన్నతాధికారులు రా రాకపోవడం విచారకరము. ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వహిస్తుందంటే మెజారిటీ ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా వ్యవహరిస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వ ఉన్నతాధికారులు రాకుంటే చిన్న అధికారులు ఏం చర్యలు తీసుకుంటారో మీరు ఆలోచించండి. దైవానుగ్రహం వల్ల అన్నీ మంచిగానే జరుగుతాయి, కానీ ప్రభుత్వ నిరంకుశ వైఖరిని మాత్రం ఖండిస్తున్నాను నేను. ప్రభుత్వం కనీసం ఇప్పుడైనా ముందుకొచ్చి ఉన్నతాధికారులను సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకొని ఉన్నతాధికారులను ఆదేశాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఇది కేవలము జియాగూడ కార్వాన్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఉత్సవం కాదు, కా తెలంగాణ తదితర ప్రాంతాల నుంచి భక్తులు అనేక లక్షల మంది ఇక్కడికి వస్తారు కాబట్టి అసౌకర్యం కలగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది. వారి యొక్క నిరంకుశత్వానికి, వారి నిర్లక్ష్యానికి నేను ప్రొటెస్ట్ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క చిన్న సంఘటన జరిగినా, ఎక్కడ ఎలాంటి అసౌకర్యం జరిగినా ప్రభుత్వాన్ని నిలదీస్తామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
దాదాపు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల చారిత్రాత్మక జియాగూడ శ్రీ రంగనాథ స్వామి దేవాలయంలో ఈ నెల డిసెంబర్ ముప్పయో తారీఖు మంగళవారం Vaikunta Ekadeshi ఉత్సవాన్ని అతి వైభవపేతంగా మనము కొన్ని దశాబ్దాలుగా అతి వైభవపేతంగా జరుపుకుంటున్నాము.
గట్టి.
ఈ సంవత్సరము ముప్పయో తారీఖు మంగళవారం నాడు Vaikunta Ekadeshi ఉత్సవాన్ని ఉదయం రెండు గంటలకి ఆలయంలో సుప్రభాత సేవతోని ప్రారంభం చేసుకొని సుప్రభాత సేవ, స్వామికి అభిషేక కార్యక్రమము, తరువాత నాలుగు గంటలకి తోమాల సేవ, ధనుర్మాస సేవాకాలము, ఆ రోజు ధనుర్మాసంలో విశేషించి ఆ రోజు జరిగేటటువంటి పాసుల విన్నపము, తీర్థప్రసాదాల తర్వాత ఐదు గంటలకి మనకి స్వామివారి యొక్క ఉత్తర ద్వార దర్శనం, వైకుంఠ ద్వార దర్శనాన్ని గరుడ వాహనంపై రంగనాథ స్వామివారు వేంచేసి భక్తకోటికి దర్శనాన్ని ఇస్తారు. వాహన సేవ పూర్తయిన తర్వాత స్వామి యథావిధిగా వైకుంఠ మండపానికి విచ్చేసి భక్తులందరికీ కూడా ఆ రోజు ఇరవై నాలుగు గంటలు అంటే దాదాపు ముప్పై ఒకటో తారీఖు అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా ఆలయం మనకి దర్శన భాగ్యం భక్తులందరికీ కల్పిస్తున్నాము. రెండు గంటల వరకు కూడా వచ్చే భక్తులందరికీ కూడా అర్చనా కార్యక్రమము, తీర్థ ప్రసాదాలు అందిస్తున్నాము. ఇది ఈ యొక్క Vaikunta Ekadeshi యొక్క ప్రాముఖ్యత. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క జియాగూడ చారిత్రాత్మక శ్రీ రంగనాథ స్వామి వారి దర్శనాన్ని సేవించుకొని భక్తులందరూ కూడా స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.